Welcome to my channel అండి. ఇది చాలా ఇంట్రెస్టింగ్. రోబోతో రియల్గా మనం రోబో ఆడడము, దాంతో ఆడుకోవడము అలా అలా ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి, చాలా బాగుంటుంది. అదిగోండి, ఇప్పుడు మనం రోబోని చూడబోతున్నాం. చూడండి, అది జంప్ చేస్తుంది. ఎట్లా జంప్ చేస్తుంది చూడండి. మనలాగే పిల్లలైతే ఈ lulumall చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఎక్కడో కాదండి, lulumallలో మనకి కూకట్పల్లి దగ్గరగా ఉండే lulumallలో. అదిగోండి, అది షేక్ హ్యాండ్ ఇస్తుంది, డ్యాన్స్ చేస్తుంది. అదిగోండి, షేక్ హ్యాండ్ హాయ్ అని చెప్తుంది, షేక్ హ్యాండ్ ఇస్తుంది, జంప్ చేస్తుంది. మళ్ళీ అందరి వైపు రౌండ్గా తిరిగి అందరినీ ఎంజాయ్ చేపిస్తుంది అనమాట. ఇంట్రెస్ట్గా ఉంటుంది చూడండి. జంప్ చేస్తుంది, వాళ్ళ దగ్గరికి వచ్చేసి అదిగో చూడండి ఎంత హై జంప్ చేస్తుందో చూడండి. పిల్లలైతే సూపర్గా ఎంజాయ్ చేస్తారండి లులు మాల్కు. మీరు ఈ వీకెండ్ ఉంటే పిల్లల్ని తీసుకురండి, సూపర్గా ఎంజాయ్ చేస్తారు. లాస్ట్లో ఒక వీడియో ఉంటుంది, వీడియో ఎండ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒక పాపతో సూపర్గా ఆడుతుందండి ఆ వీడియోలో, చాలా బాగుంటుంది. చూడండి, బాబు దగ్గరికి వెళ్ళింది, షేక్ హ్యాండ్ ఇచ్చింది, బాబుని భయపెడుతుంది చూడండి. ఎంత బాగా కూర్చొని కప్పలాగా, మనకి కప్ప సేమ్ అలాగే జంప్ చేస్తుంది కదా, అలాగే జంప్ చేస్తుంది. అది చూడండి, బాబుని పాపని వాళ్ళని చూస్తుంది, వాళ్ళ దగ్గరికి రావడానికి భయపించడానికి వాళ్ళని. అదో చూడండి ఎంత బాగా అసలు రోబో మనలాగే ఎంత బాగా, మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే ఎలా ఎంజాయ్ చేస్తారు, ఆడుకుంటారో పిల్లలతో, అట్లాగే అది కూడా ఆడుకుంటుంది. ఓ చిన్న పాప పైకి లేచింది, పైకి లేచి చూడండి డ్యాన్స్ లాగా చేస్తుంది వాళ్ళని. పిల్లలందరూ వెళ్ళేసి నాకు షేక్ హ్యాండ్ ఇవ్వు, నాకు షేక్ హ్యాండ్ ఇవ్వు, నాకు షేక్ హ్యాండ్ ఇవ్వు అని చెప్పి అడుగుతున్నారు. కొంతమంది ఏమో పాపం భయపడిపోతున్నారు. దాన్ని కొంతమంది టచ్ చేయడానికి కూడా జంప్, అది టచ్ చేయగానే పైకి లేచి జంప్ చేసేస్తుంది వాళ్ళని పట్టుకోవడానికి, వాళ్ళని పట్టుకొని ఆడుకోవాలని జంప్ చేస్తుంది. వాళ్ళని వాళ్ళు మా దగ్గరికి వస్తే మా దగ్గరికి రా, మా దగ్గరికి రా అంటున్నారు అనమాట. అంతా వాళ్ళ స్కూల్ పిల్లలు వచ్చారు. ఇది చాలా రోజులు ఉంటుందంట అండి lulumallలో. ఎవరైనా వీకెండ్స్ చూడండి, ఇదిగో ఈ పాపతోనే అండి చాలాసేపు రోబో ఆడుకుంటుంది. నా పాప దగ్గరికి వెళ్ళడము, షేక్ హ్యాండ్ ఇవ్వడము, ఆ పాప వెంటనే పోతూ ఉంటుంది ఆ పాపతో. ఇదిగోండి ఆ పాప దగ్గరికే వెళ్తుంది చూడండి. అలాగా సైడ్కి పెట్టేసి తలని సైడ్ సైడ్ తిప్పుతుంది, చూపిస్తుంది, చూస్తుంది. పాపకి ఏం అర్థం కావట్లేదు, ఏంటిదా ఇది కొత్తగా ఉంది. అది కొంచెం చేస్తుంది, అది షేక్ హ్యాండ్ ఇస్తుంది. అదిగో పైకి లేచింది, పైకి లేచి నమస్కారం చేస్తుంది అనమాట పాపకి, అందరికీ ఆడుకుంటుందన్నమాట పాపతో.
ఆ పాప ఎటు పోతే అటే పోతుంది అనమాట రోబో.
యాక్చువల్లీ మీ నెంబర్ సేవ్ అయి ఉంది. మీ
దో కింద కూర్చుంది. ఇప్పుడు జంప్ చేసేసి ఆ పాప కొత్తగా వచ్చాడు ఒక బాబు, ఆ బాబు దగ్గరికి వెళ్తుంది అనమాట. భయపెడుతుంది చూడండి, భయపెట్టింది, భయపెట్టాడు, మళ్ళీ వస్తుంది ఈ పాపగా దగ్గరికి.
సరోజన. ఓకే మ్యామ్. మీరు ఎన్ని ఇయర్స్ ఉంటారు? యాక్చువల్లీ నేను ఒక బిజినెస్ కన్సల్టెంట్ని. సో ఒక మనకి ఫ్రీలాన్సింగ్ ఒక బిజినెస్ ఆపర్చునిటీ ఉందండి. వర్కింగ్
ఎవరు కొత్తగా వస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది అనమాట, ఆడుకుంటుంది చిన్న బేబీ లాగా.
ఓకే. సో ఇది నార్మల్గా వచ్చేసి మెయిన్లీ మీరు హౌస్ వైఫ్
షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇప్పుడు కొత్తగా వచ్చాడు కదా ఆ బాబుకి కూడా మళ్ళీ షేక్ హ్యాండ్ ఇస్తుంది.
పట్కాస్ ఏరియా. ఓకే. మన ఆఫీస్
ఇంకంతా హల్చల్ చేస్తుందనమాట lulumall మొత్తము. ఎవరు కొత్తగా కనిపిస్తే వాళ్ళ వెంట పడుతుంది,
మీరు
బాగా ఆడుతుంది.
బీబీ
ఎందుకంటే షేక్ హ్యాండ్ ఇవ్వమని అడుగుతుంది ఆ పాపని.
ఓవర్ జాబ్స్ ఉంది అండ్ మంచి కమిషన్ బేస్, మంచి ప్యాసివ్ ఇన్కమ్ ఉంటుంది. ప్లస్ అపార్ట్ ఇన్కమ్ రిలేటెడ్ కొన్ని గైడ్లైన్స్ అంటే స్మార్ట్ వాచ్.
అదిగోండి చూడండి, జంప్ చేసేస్తుంది. ఇప్పుడు ఆ బుజ్జి పాప దగ్గరికి వెళ్ళాలి అని జంప్ చేస్తూ ఉంది. అదిగోండి జంప్ చేసి జంప్ చేసి వెళ్తుంది, దూరం ఆగి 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 వెళ్తుంది. ఆ వెనక నుంచి చూడండి ఎట్లా ఆడుతుందో,
మంచి
భయపిస్తుంది. అది చూడండి ఎట్లా వెళ్తుందో.
టీమ్ మెంబర్స్ ఉన్నారు, మీరు చేస్తారు. టీమ్ మెంబర్స్ ఉంటే లైక్ హాస్పిటల్స్ టీమ్ మెంబర్స్ ఇంకా మీటింగ్ చేస్తారు. Those who want to have a very good income. ఎందుకంటే ప్యాసివ్ ఇన్కమ్ అనేది
ఇదే కాదండి, ఇక్కడ ఇది డ్యాన్స్ కూడా చేసిందండి. చాలా బాగుంది, బాగా పిల్లలు ఎంజాయ్ చేయాలనుకుంటే చాలా బాగుంటుంది.
ప్రాజెక్ట్స్ ఆటోమేటిక్గా ఆ
అది మంచి షేక్ హ్యాండ్ ఇస్తుంది అతనికి కూడా.
సో
Keep watching, like, share and comment చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎక్కువ అయినప్పుడు
Subscribe my channel. ఇలాంటి ఇంట్రెస్టెడ్ వీడియోస్ ఎన్నో మరెన్నో చూడడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.
Training ఇస్తారు. యాజ్ పర్ కంపెనీ నుంచి ఒక అది హిస్టరీ ఉండాలి. అసలు కంపెనీ నుంచి ఎన్ని ప్రాజెక్ట్స్ ఏంటి, మేము ఇప్పటివరకు ఎన్ని ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసాము, 40+ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసామండి. And we having 9+ customers. So దాని గురించి పూర్తిగా హిస్టరీ ఉంది. ఇంకా పిల్లలు అటెండ్ పిల్లలు మన ఓకేనా? సో మీరు మీ Address పక్కన పంపించగలుగుతారా?